నెల్లూరు నగరంలోని మినీ బైపాస్ అనిల్ గార్డెన్ సమీపంలో రంజాన్ మాసాన్ని పురస్కరించుకుని పిస్తా హౌస్ వారి ఆధ్వర్యంలో మటన్ హలీంను గత 4 సంవత్సరాల నుంచి ఏర్పాటు చేయడం జరుగుతుంది అని, రుచికి సుజుకి నాణ్యమైన హలీంకి కేవలం పిస్తా హౌస్ మాత్రమేనని, నెల్లూరు ప్రజల మనసుల్లో చెదరని ముద్ర వేసుకున్న మన్నెలను పొందుతున్న ఏకైక హలీం పిస్తా హౌస్ హలీం మాత్రమే అని పాత్రికేయుల సమావేశంలో కార్యనిర్వాహకులు కొవ్వూరి మదన్ తేజ వివరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు పిస్తా హౌస్ హలీం మాస్టర్స్ ఇంతియాజ్ అలీ మరియు సిద్దిక్ అలీ, పిస్తా హౌస్ సిబ్బంది తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నా పేరు వచ్చేసి మదన్ తేజ. అండ్ ఈ రంజాన్ స్పెషల్గా ఏంటంటే, ఎవ్రీ ఇయర్ మనం ఇక్కడ న్యూ పిస్తా హౌస్ అని చెప్పేసి ఈ స్టాల్ మటన్ హలీం, ప్యూర్ మటన్ హలీం అనేది వేయడం జరుగుతుంది. ఇది ఫోర్త్ ఇయర్ రన్నింగ్. అండ్ ఈ ఇయర్ ఏంటంటే, రంజాన్ ఒక 30 డేస్ కంటే ఒక 10 డేస్ ముందే మన కస్టమర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక అడగడం వల్ల ముందే వేయడం జరిగింది. ఒకసారి నెల్లూరు ప్రజలందరికీ ఏంటంటే, యాజ్ it is మీరు ఏదంటే హైదరాబాద్ హైదరాబాద్ చెప్తారు కదా, అలాంటి టేస్ట్ ఇక్కడ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. మీరు ఒకసారి తిని టేస్ట్ చేయండి. అండ్ మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు. ఇక్కడ నెల్లూరు మొత్తం మీద ఎవరితో అయినా కానీ కంపేర్ చేసుకోండి. Taste and quality number 1 quality ఉండిద్ది. సో మన దగ్గర వచ్చేసి 200 నుంచి స్టార్ట్ అయ్యిద్ది. సో పావు కేజీ వచ్చేసి 200 అండ్ హాఫ్ కేజీ 400, 1 కేజీ 800. దీంతో పాటుగా ఏంటంటే మనం పీపుల్కి ఈ మటన్ బోన్ సూప్ అనేది కాంప్లిమెంటరీగా ఇస్తాము అండ్ ఫ్రైడ్ ఆనియన్స్ వేసి. సో ఒక్కసారి టేస్ట్ చేయండి. అండ్ ఇది ఫోర్త్ ఇయర్ రన్నింగ్ సక్సెస్ఫుల్గా అంటే నెక్స్ట్ ఇయర్ ఇంకా స్టాల్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాము. కాబట్టి నెల్లూరులో ఉండే ప్రజలందరూ ఎవరైతే హలీం లవర్స్ ఉన్నారో వచ్చి కంపల్సరీగా ఇక్కడ టేస్ట్ చేయాల్సిందిగా కోరుకుంటున్నాను.
జనాల్లో వినికిడి ఏంటంటే హైదరాబాద్కి ధీటుగా మన పిస్తా హౌస్ ఇక్కడ ఉంది అని చెప్పి ఉంది. సో ఈ నేమ్ రావడానికి కారణం ఏంటి?
ఈ నేమ్ రావడానికి కారణం అంటే ఏం లేదు. సో ఎవరైతే ఇక్కడ మనకి ఈ హలీంని తయారు చేసే మాస్టర్ ఉన్నారో ఈ ఇండస్ట్రీలో, అంటే ఓన్లీ హలీం, బిర్యానీ ఇవేం కాదు, ఓన్లీ ఈ హలీం ఇండస్ట్రీలో ఏంటంటే 30 సంవత్సరాలు అతనికి 13 సంవత్సరాల నుంచి ఉన్నప్పటి నుంచి వర్క్ చేసిన పరిస్థితి. నిజామ్స్ ఉండే ఆ టైంలో 1989 నుంచి ఆ టైంలో. సో ఆయన చేతిలో మాత్రమే ఇది మొత్తము. ఆయన టేస్ట్, ఆయన క్వాలిటీ, మొత్తం ఆ సీక్రెట్ ఇంగ్రీడియంట్ మొత్తము పిస్తా హౌస్ ని కానీ డామినేట్ చేసేలాగా ఉంటాయని మా అభిప్రాయం. మా డైలీ వచ్చి చెక్ చేయొచ్చు. ఎవ్రీ డే ప్రతిరోజు తినేవాళ్ళు చాలా మంది, ఒక మినిమం 20-30 మెంబర్స్ ఎవ్రీ డే తినేవాళ్ళు ఉంటారు. ఖచ్చితంగా తినేవాళ్ళు, ఒక్క రోజు కానీ మిస్ అవ్వరు.
అంటే మీ హలీంకి నెల్లూరు ప్రజలు అడిక్ట్ అయిపోతున్నారు.
ఎందుకు అడిక్ట్ అయిపోయారు అనేది ఏంటంటే, సో ఈ రోజే దొరికింది, ఈ 30 డేస్ దొరికింది అనేసి వాళ్ళది, మిగతా రోజుల్లో దొరకదు కదా అని. దాని కొరకే ఏంటంటే మనం నెక్స్ట్ ఈ 365 డేస్ కానీ ప్లాన్ చేద్దాము, చూద్దాము.
3 ఇయర్స్ నుంచి మనం మెడికల్ కాలేజీలో ఫెస్టులు జరుగుతుంటాయి. సో వాళ్ళ అక్కడ మన కస్టమర్స్ ఉన్నారు. వాళ్ళు తీసుకొని వస్తే వాళ్ళకి కానీ మనము ఒక 300 బాక్సెస్, 400 బాక్సెస్ చేయడం కానీ, అండ్ ఇంకా కొన్ని ఫంక్షన్స్కి, సో వాళ్ళ అంటే ఎంతైతే అవైలబిలిటీ ఎంతైతే కావాలో దాన్ని బట్టి మనం చేద్దాం అనుకుంటున్నామంటే, ఫస్ట్ అది వీక్లీ ట్వైస్ కానీ అలాగ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. ఒక పర్టికులర్ ఆల్రెడీ మనకి హోటల్ ఉంది. సో నేను ఈ ఫీల్డ్లో షవర్మా హోటల్.
మీ హోటల్ అండి?
మాగుంట లేఅవుట్లోనే షవర్మా ఇన్ అని ఉంది. సో ఏంటంటే దీన్ని ఒక నవాబ్ స్టైల్లో తీసుకెళ్దాము, వీక్లీ ట్వైస్ స్టార్ట్ చేసి, సో వచ్చే రెస్పాన్స్ని బట్టి, మా కస్టమర్స్ ఎవరైతే వాళ్ళ రెస్పాన్స్ని బట్టి దాన్ని వీక్లీ 3 చేసి వీక్లీ 4 అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెంచుకుంటా వెళ్దాము. సో ఏ డే ఎంత పెట్టాలి అని చెప్పేసి.
అంటే జనరల్గా నెల్లూరులో ఫ్రైడే కొన్ని కొన్ని ఏరియాల్లో ఇప్పటికీ కూడా దొరుకుతూ ఉంది.
దొరుకుతుంది. దొరుకుతుంది కాబట్టి మన కస్టమర్స్ మీరు ఎందుకు ఎవ్రీ ఫ్రైడే పెట్టట్లేదు అని అడుగుతున్నారు. లాస్ట్ ఇయర్ గాని అడిగారు, బట్ ఈ ఇయర్ ఇంకా ఎక్కువ రెస్పాన్స్ ఉంది. అరౌండ్ మనకి ఇక్కడ ఇటు సైడ్ ఏఎస్పేట నుంచి డైలీ వచ్చి తినే వాళ్ళు ఉన్నారు.
ఓకే, ఫుడ్ లవర్స్ మీ దగ్గర చాలా మంది ఉన్నారు.
అరౌండ్ ఏఎస్పేట నుంచి 45 కిలోమీటర్స్. ఖచ్చితంగా.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.